Hi friends, welcome to my channel. ఈరోజు నేను చికెన్ పికిల్ ఎలా తయారు చేసుకోవాలో చెప్పేస్తాను చూడండి. ముందుగా ఈరోజైతే నాకు చికెన్ పికిల్ ఎన్నో రోజుల నుంచి చేసుకోవాలనిపిస్తుంది ఫ్రెండ్స్, అందుకే ఈరోజు చేస్తున్నాను. అప్పుడు ఒకసారి నేను డెలివరీ అయిన టైంలో మా ఆయనకు ఒక రెండు మూడు సా రెండు సార్లు ఏమో చేసి పంపించాను, చాలా బాగుందన్నారు. అందుకే అప్పటి నుంచి ఎప్పుడో ఎప్పటి వరకు చేయాలి అనుకుంటున్నాను, కానీ ఎందుకో మరి చేయలేకపోయాను. ఇప్పుడైతే చేసేస్తున్నాను. ముందుగా పసుపు ఉప్పు వేసి ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకొని తర్వాత అయితే ఇలా ఆయిల్ వేయకుండా ఇదైతే కనుక వేయించుకోవాలి. అంటే ఆ వాటర్ అనేది వాటర్లో వాష్ చేసాం కాబట్టి వాటర్ అనేది వస్తాయండి. చూడండి, మీరే చూడండి, వంట చేసే వాళ్ళకి తెలుస్తుంది కదండి. ఏదైనా సరే నీళ్ళల్లో కడిగినప్పుడు నీళ్ళైతే ఇలా వస్తాయండి. ఆ నీళ్ళంతా ఇమిరిపోవాలన్నమాట. చూడండి నీళ్ళు ఎలా ఇమిరిపోతాయో మీరే చూద్దరు. కానీ నీళ్ళు వచ్చి మళ్ళీ అవే అంటే పీల్చుకునేస్తాయి కదా చికెన్ ముక్కలు. నేను హాఫ్ కేజీ పైనే చికెన్ తీసుకున్నానండి. చూడండి ఇలా నీళ్ళు అయితే ఇలా ఊరుతాయి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకు ఇలా కలుపుకోవాలి అంటే కింద ఉన్న ముక్కలేమో బాగుంటాయి, పైన ముక్కలు అలానే తెల్లగా ఉంటాయి. అందుకనేసే కలుపుకుంటూ ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి ఆయిల్ అంతా పీల్చేసుకొని నీరంతా పీల్చేసుకొని ఆయిల్ వదులుతుంది చూడండి. చికెన్ ముక్కల్లో కొవ్వు ఉంటుంది కాబట్టి మనం ఆయిల్ వేయకపోయినా కూడా ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడైతే అది పక్కకు తీసేసుకొని ఆ ముక్కలు అయితే పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు వేరే పెనం పెట్టుకున్నాను నేను. ఇలా పెనం పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇవైతే పూరీలు డీప్ ఫ్రై చేసుకున్నట్టుగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. ఆయిల్ వేడెక్కాలండి. వేడెక్కినాక ముక్కలన్నీ ఇలా వేసుకునేయాలి. అంటే అన్నీ వే వేస్తే పట్టకపోతే కనుక అంటే ఒకసారి రెండు సార్లుగా వేసుకోవచ్చు. అంటే చాలా పికిల్ చేసుకునే వాళ్ళు. నేనైతే కొంచెమే కాబట్టి అన్నీ ఒకేసారి వేసేసానండి. చూడండి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో.
మనకి మ్యాంగో పికిలు, టొమాటో పికిలు, గోంగూర పికిలు ఇవే తెలుసు. కొత్తగా చికెన్ పికిల్ ఏంటి అనుకుంటున్నారా? కొత్తగా ఏం లేదులే, అందరూ తెలు అందరికీ తెలిసిందే. కానీ మనం ఎక్కువగా పెట్టుకునేది అవే కదండి. ఇంకా ఇలా పికిల్స్ అంటే హోమ్ ఫుడ్స్ అనే ప్రిపేర్ చేస్తారు చూడండి, ఆన్లైన్ ఫుడ్ వాళ్ళైతే చేస్తారు. కానీ ఇంట్లో ఎప్పుడు మనం చేసుకోము కదండి. ఇప్పుడైతే ఆ ముక్కలు పక్కకు తీసేసుకొని మళ్ళీ ఒక కాల్ లీటర్ అంత ఆయిల్ వేసుకోవాలి. కాల్ లీటర్ అంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. కలుపుకుంటూ వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది కదా, అందుకనేసి ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత ముందుగా పేల్చి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ కూడా వేసుకొని ఇప్పుడు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి, కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ అనేది పైకి వస్తుందన్నమాట. ఇప్పుడు సాల్ట్ అయితే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మెంతి పొడి ఒక స్పూన్ వేసుకున్నానండి. మెంతి పొడి పికిల్కి ఇదే కదండి మెయిన్, మెంతి పొడి అనేది. అందుకనేసి ఒక స్పూన్ మెంతి పొడి వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇంకా దించుతాము అనంగా కా మిరప్పొడి వేసుకోవాలి. చూడండి, కారం వేసుకున్నాను. నేను రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను, అందుకే రెడ్గా వచ్చింది. రెడ్ చిల్లీ పౌడర్ అంటే అందరూ అదేగా వేస్తారు అనుకుంటారు. నేను కొనుక్కున్నది వేసానండి. నార్మల్గా అయితే మేము మిరపకాయలు వేయించి పిండికి పిండి చేసుకుంటాము. కాకపోతే దీనికైతే కనుక రెడ్ చిల్లీ పౌడరు కొనుక్కున్నది వేసాను, అదైతే బాగుంటుందని ఎంటీఆర్ రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. ఇప్పుడు నిమ్మకాయ ఒక హాఫ్ నిమ్మకాయ ఇలా పిండేసుకోవాలి. విత్తనాలు పడ్డాయి, ఎత్తేసుకోవాలండి. పైన ఉన్నవి తీసేసాను, లోపల కనిపించలేదు, అందుకే పిండేటప్పుడు మళ్ళీ వచ్చాయి. ఇప్పుడు ఒక స్పూన్ సహాయంతో ఇవి ఎత్తేసుకున్నాను, ఎందుకంటే చేయి పెట్టకూడదు, తేమగా ఉంటుంది కాబట్టి. ఆయిల్ అయితే నేను కొద్దిగా తక్కువే వేసానండి, ఎందుకంటే ఎక్కువ రోజులు మనకు నిల్వ ఉండాల్సిన అవసరం లేదు, తొందరగా అయిపోతుంది కాబట్టి. చాలా చేసుకునే వాళ్ళైతే చాలా, మీకు చాలా రోజులు నిల్వ ఉండాలి అంటే చాలా ఆయిల్ వేసుకోండి, పైకి తేలుతూ ఉండేటట్టు వేసుకోండి. మేమైతే కొద్ది రోజుల్లోనే తినేస్తాం కాబట్టి తక్కువే వేసానండి. మీకు నచ్చితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్.